కడియం మండలం మురమండ గ్రామంలో ప్రభుత్వ నిధులతో నిర్మించిన కళ్యాణ మండపాన్ని యథావిధిగా పంచాయతీ ఆధీనంలో ఉంచి గ్రామస్తులందరికీ ఎలాంటి వివక్ష లేకుండా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మురమండ అంబేద్కర్ కమిటీ ఆందోళన నిర్వహించింది. ఆందోళనకారులు పి రాజారావు, మాజీ ward member Gangaraju, M P T C M Manga, G V Satyanarayana, Y Prakasam, T Raju, T Gangaraju, P Satyanarayana తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మురమండ గ్రామంలో కళ్యాణ మండపం అన్ని వర్గాల వారికి పెళ్లిళ్లకు ఇస్తూ ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్లకు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం దారుణమని పేర్కొన్నారు. మొదట్లో కమ్యూనిటీ హాల్గా కట్టి తర్వాత దాన్ని కళ్యాణ మండపంగా మార్చేసి ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం లేదని వారు ఆరోపించారు. ఎంపీ, ఎమ్మెల్యే ల్యాడ్స్ నిధులు ప్రభుత్వ నిధులతో కట్టిన ఈ కళ్యాణ మండపాన్ని గత ఏడాది వరకు ఒక వర్గం వారే నిర్వహించారని, అయితే అన్ని వర్గాలకు కళ్యాణ మండపం ఇవ్వాలన్న డిమాండ్తో అందరికీ ఇవ్వాలని తీర్మానిస్తే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత సమస్య మళ్లీ మొదటికి వచ్చిందని బాధితులు ఆరోపించారు. పైగా ఎస్సీల పెళ్లి అయినందున ఉద్దేశంతో ఇటీవల గోమాత్రంతో శుద్ధి చేసి మరీ ఆక్రమించుకోవడంలో అంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని అన్ని వర్గాలకు కళ్యాణ మండపం కేటాయించేలా చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అందరికీ జైభీములండి. ఇప్పుడు జరిగిన సన్నివేశంలో మా మా నాకంటే ముందు పెద్దలు మాట్లాడారు. విషయం ఏంటంటే, బుచ్చయ్య చౌదరి గారికి మాలల నుంచి ఏ ఓట్లు పడలేదు అంటున్నారు. నేను ఆల్రెడీ టీడీపీ కార్యకర్తని, నేను టీడీపీ కార్యకర్తలోనే నివసిస్తున్నాను. కానీ ఎవరు దీన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేది ఆయన అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఎనిమిది సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యి ఉండి ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై వేల మెజార్టీతో నెగ్గాడంటే ఎస్సీలు ఓటు వేయకుండా ఎలా నెగ్గాడు? ఇంత మెజార్టీ ఎక్కడొచ్చింది? ఎస్సీ మాలలో కొంతవరకు మారారు కాబట్టి జగన్ ప్రభుత్వం మీద విరక్తి పుట్టి మీకు ఓట్లు వేయబట్టే ఈ రోజున డెబ్బై వేల మెజార్టీ వచ్చింది. మీరు ఎస్సీలు వేయలేదు ఓటు అనే స్వభావంతో మమ్మల్ని వచ్చిన మమ్మల్ని కూడా లెక్క చేయకుండా మీరు ఆ రోజు శుక్రవారం నాడు మేము వచ్చినప్పుడు మీరు మమ్మల్ని హేళన వేది చేస్తూ మాట్లాడారు. ఎంతవరకు ఒకసారి మీరు ఆలోచించి, మనసాక్షిగా ఆలోచించి మాకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ కూడా తిరుగుతున్న వాళ్ళే కార్యకర్తలు కాదు, వచ్చిన నలుగురిలోని కార్యకర్తలు కాదు, పేటలో ఇంకా ఉన్నారని ఓటర్స్ ఉన్నారు. వారి అందరి సమక్షంలోనే మేము వచ్చాము, పేట నిమిత్తం వచ్చాము, మాకు కావాలని వచ్చాము. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు నుంచి ఇరవై మూడు వరకు మాకు కనీసం ఒక కార్యక్రమం కూడా ఇవ్వలే ఇవ్వ ఇవ్వలేని పక్షంలో మేము మీకు సంబంధం లేదు, ఇది మేము కమ్మలు కట్టుకున్నది అని పట్టుకుని మేము మేము అడగలేని పక్షంలో ఉన్నాం.
పంచాయతీకి హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత మా పేట నుంచి, మా మాల పేట నుంచి కొన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవడం అయింది. బలవంతంగా మీ అండ చూసుకుని, మీ కమ్మ కోస కమ్మ కులస్తులు మీ అండ చూసుకుని తాళాలు బద్దలు కొట్టే స్థితికి వచ్చారంటే మీరు ఎంతవరకు వారికి సపోర్ట్ చేస్తున్నారో మీరు ఆలోచించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. జై భీమ్.
సోదరులారా, ఇందాక ఒక ముఖ్యమైన విషయాన్ని మ మర్చిపోవడం వల్ల మళ్ళా మీడియా ముఖంగా రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో గ్రామ పంచాయతీ వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత పంచాయతీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో అన్ని కులాల వారికి కూడా దాన్ని అన్ని అకేషన్స్కి, ఫంక్షన్స్కి కేటాయించడం జరిగింది. ఆ టైంలో ఎస్టీలు, ఎస్సీలు, మాల, మాదిగ, బీసీలు అందరూ కూడా దానిలో ఫంక్షన్లు చేసుకోవడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీలు కాలు పెట్టారు కాబట్టి మేము కమ్మ కులస్తులు ఎవరూ కూడా ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా దాంట్లో కాలు పెట్టమని చెప్పేసి కళ్యాణ మండపాన్ని బహిష్కరించారు, నిషేధించారు. ఎందుకంటే అది మైలైపోయింది, అంటుపడిపోయింది అని చెప్పేసి వాళ్ళు ఎవరూ కూడా దాంట్లో పెట్టలే. కాబట్టే ఈ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ దాన్ని ఆక్యుపై చేసుకున్న తర్వాత దాన్ని గోమూత్రంతో పసుపు నీళ్ళతో కడిగి మొన్న ఈ మధ్యన మళ్ళీ గోరంట్ల బుచ్చి చౌదరి గారు దాంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి లేదా ఈ కూటమికి సంబంధించినటువంటి ఆత్మీయ సభ అని చెప్పేసి పెట్టి ఆ రోజు దాంట్లో భోజనాలు పెట్టుకోవడం జరిగింది. ఈ గోమూత్రం పసుపు నీళ్ళతో కడగడం అనేది మాల సోదరులు లేదా కుల వివక్ష, అంటరాని కులాల వారు అని చెప్పేసి దీన్ని అనకపోతే ఏమంటారు? ఈ విషయాన్ని ఒకసారి గౌరవనీయులు శాసనసభ్యులు గోరంట్ల బుచ్చి చౌదరి గారు కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరు మొన్న మేము వచ్చినప్పుడు ఇది అన్ని కులాల వారికి ఇప్పిస్తాను, కమిటీ వేస్తానని చెప్పారు. మేము మేము కాలు పెట్టినందుకే వాళ్ళు ఆ కళ్యాణ మండపాన్ని బహిష్కరించి ఐదు మైలు పడిపోయిందని చెప్పేసి వాళ్ళు ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోకుండా బయట కార్యక్రమాలు చేసుకున్నప్పుడు మళ్ళీ మేము దాంట్లోకి వెళ్ళి మేము చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ గోమూత్రంతో కడగరు, పసుపు నీళ్ళతో కడగరని మాకు ఎలా నమ్మకం కలుగుతుంది? ఒకటి. రెండోది, మళ్ళీ అదే కళ్యాణ మండపాన్ని ఈ జై శ్రీరామ్ కాకతీయ కమ్మ కమ్మ అసోసియేషన్ రాసిపెట్టిన తర్వాత మీకు ఇవ్వమంటే మా పరిస్థితి ఏంటి? మీ మాటలు మేము ఎలా నమ్మాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు సార్ ఈ విషయంలోని. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇది నూటికి నూరు శాతం మా డిమాండ్ ఏంటంటే అది పంచాయతీ ఆధ్వర్యంలో ఉంటే అన్ని కులాల వారికి వాళ్ళు ఇవ్వగలుగుతారు. పైగా అది ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి మేము ధైర్యంగా చేసుకునేటువంటి అవకాశం మాకు ఉంటుందండి. కాబట్టి తప్పనిసరిగా బుచ్చి చౌదరి గారి ఈ విషయం మీరు అర్థం చేసుకొని దాన్ని యథావిధిగా పంచాయతీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఉంచమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. మీ కూటమి ప్రభుత్వం ఇలా చేసినట్టయితే వచ్చే ఎలక్షన్లో మీ కూటమి ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేస్తాం తప్పనిసరిగా. ఎందుకంటే అందరూ అందరూ అభిమానులు ఉన్నారు కాబట్టి మీకు అంత మెజారిటీ కూడా వచ్చింది. కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకుని మా పట్ల సానుకూలంగా మీరు దయచేసి ఈ విషయాన్ని పరిష్కరించమని చెప్పేసి దాన్ని పంచాయతీకే పంచాయతీ ఆధ్వర్యంలో ఉంచమని చెప్పేసి మరొకసారి వేడుకుంటూ అందరికీ జైభీం తెలియజేస్తున్నాం.
ఈ విషయంలో అవసరమైతే ఎస్సీ ఎస్టీ కమిషన్, ఎస్సీ ఎస్టీ commission
దీని మీద కేంద్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్ళాం సార్ మేము. వాళ్ళు కూడా స్పందించారు తప్పనిసరిగా. వాళ్ళు స్వామి గారు వచ్చారు, తర్వాత ఆయన కూడా స్పందించారు. తప్పనిసరిగా దీన్ని కలెక్టర్ గారి దృష్టి కూడా మేము కమిషన్ తరపు నుంచి నోటీస్ పంపిస్తామని చెప్పారు సార్. కాబట్టి ఇది మేమైతే సిద్ధంగా ఉన్నాం సార్. దీనికి ఎంతవరకైనా వెళ్ళాలి సిద్ధంగా ఉన్నాం మేము. దీన్ని పోరాడే తత్వం, ఎందుకంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం అంతా మా పోరాట పటిమే.
పోరాడే పటం.
కాకపోతే మా అంటరాని కులాలకి ఇలాంటి వివక్ష లేకుండా చేయమని చెప్పేసి మిమ్మల్ని ఒకసారి మళ్ళీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
హర్ష్ కుమార్ గారికి thanks.
జై Bhim.
Harsh Kumar గారు చెప్పి వర్గీకరణ కూడా మేము.